దక్షిణ భారతదేశంలో జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరి అమ్మవారి యొక్క కళని ఎవరూ తట్టుకోలేకపోతుంటే, ఆమె ముందు ఎవరు నిలబడలేకపోతుంటే ఎదురుగుండా గణపతి విగ్రహాన్ని పెట్టారు. హేరంబుడు ఎప్పుడు తండ్రి తొడ మీద కూర్చుంటాడు కాబట్టి అమ్మవారికి మహాప్రీతి, తన భర్తకి ఇష్టమైన వాడని. పెద్ద కొడుకు ఎదురుగుండా వినాయకుడిని పెట్టినా కూడా అమ్మవారి కళ తగ్గలేదు. ఆ కళ తట్టుకోలేకపోయారు. తట్టుకోలేకపోతే అప్పుడు శంకరాచార్యుల వారి దేవాలయంలోకి వెళ్ళి అమ్మవారిలో ఉన్నటువంటి కళని ఎక్కువ జనం తట్టుకోలేనంత ఎక్కువ ఉన్న కళని తీసేశారు. ఆ లెక్క ఎవరికి అర్థమవుతుందని జేబులో రూపాయి తీయడం కాదు, ఎంత కళ తగ్గించాలో తెలిసి ఉండాలి. మహాపురుషులు శంకరులంటే. ఆ కళని తగ్గించి, అది అప్పు క్షేత్రం జంబుకేశ్వరం జలలింగం. ఎప్పుడు శివలింగం దగ్గర నీరు ఊరుతూ ఉంటుంది, కానీ ఎవరి మీద చల్లరు, తీసి పోసేస్తారు. నీటిలో శ్రీచక్రం వెయ్యకూడదు. పక్కన కావేరీ ప్రవహిస్తోంది కానీ వెయ్యకూడదు, నీటిలో శ్రీచక్రం వెయ్యరు. భూమి మీద కాంచీపురంలో వేసేశారు, అది జంబుకేశ్వరం జలక్షేత్రం. అందుకని ఆ తగ్గించేసినటువంటి కళని ఏం చెయ్యాలని ఆలోచించి నవరత్నాలు, వజ్రాలు, వైఢూర్యాలతో అమ్మవారికి తాటంకాలు చేయించి ఆ తాటంకాలలోకి మళ్ళీ ఆ శక్తిని పెట్టారు. పెట్టి ఈ తాటంకాలు తీసుకెళ్లి అమ్మవారి చెవులకు పెట్టారు. ఇప్పటికీ ఆ తల్లి తాటంకాలు ఎవరు చూస్తారో వాళ్ళ ఐదోతనం చెక్కు చెదరదని చెప్తారు. ఇప్పటికీ ఆ